UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో సరికొత్త హంగులతో ఏర్పాటు చేసినటువంటి నూతన రాయల్ బేక్స్ గురించి మీ అందరికీ తెలుసా? అది అశ్వారావుపేట రోడ్లోని పాత సెంటర్లో రాజబాపయ్య హాస్పిటల్ వీధి ఎదురుగా గీతా జ్ఞాన మందిరం సరిహద్దు ప్రాంతంలో నిర్మించారు. నాణ్యమైనటువంటి అనేక రకాల veg foods, non veg foods కూడా అక్కడ లభిస్తూ ఉన్నాయి. ఇప్పుడు చూసేద్దాం. హాయ్ హలో ఫ్రెండ్స్, సత్తుపల్లి పట్టణంలోని పాత సెంటర్లో గీతా జ్ఞాన మందిరం ఎదురుగా ఇటీవల నూతనంగా కేరళ వంటవారితో రాయల్ బేక్స్ ఏర్పాటు చేశారు. అయితే రాయల్ బేక్స్లో స్పెషల్స్ ఏమిటో మనం ముందుగా తెలుసుకోవాలి. కూర్చొని తినడానికి అనువైనటువంటి వ్యక్తిగత రూములను ఏర్పాటు చేశారు. అదేవిధంగా పిజ్జాలు, బర్గర్లు, కేకులు, బిస్కెట్స్, ఎన్నో రకాల వంటకాలతో క్వాలిటీ ఫుడ్ ఇక్కడ అందిస్తున్న పరిస్థితి ఉన్నది. అంతేకాకుండా ఇక్కడ బర్త్డే ఫంక్షన్లకు ఫోటోషూట్ చేసుకోవటానికి అనుకూలంగా కేక్ కటింగ్ ప్లేస్ సపరేట్గా ఏర్పాటు చేసి ఉన్నారు. ఎంతో విశాలమైనటువంటి ప్రదేశంలో ఈ యొక్క రాయల్ బేక్స్ను నిర్మించారు. అదేవిధంగా ఇక్కడ వాహనాలు పార్క్ చేసుకోవటానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకోకుండా వాహన పార్కింగ్ కూడా మంచిగా అవకాశం ఉంది. అంతేకాకుండా పట్టణంలో అనేక వాహనాల రద్దీతో, సౌండ్లతో విసిగి వేసారిపోయి ఉంటాం. కానీ రాయల్ బేక్స్ ప్రాంతంలో ఎటువంటి సౌండ్ పొల్యూషన్ కూడా లేకుండా ప్రశాంత వాతావరణంలో ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితుల్లో మనం తినే ఆహారం వంటబట్టేట్లుగా ఇక్కడ ఉన్న పరిస్థితి అగుపిస్తూ ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మనందరం కూడా రాయల్ బేక్స్కి వెళ్ళిపోయి అక్కడ మనకు నచ్చిన ఆహారాన్ని తీసుకోవాలి సుమా. అయితే ఇక్కడ ఇంకో విషయం మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ అతి తక్కువ ధరలకే నాణ్యమైనటువంటి ఆహార పదార్థాన్ని వీరు సరఫరా చేస్తున్నారు. వీరి ప్రత్యేకత ఏమిటంటే కేరళలో మనకి బేకరీ ఫుడ్స్ అంటే ఫేమస్ అని అందరికీ తెలుసు. అయితే కేరళ నుంచే స్వయంగా వారు ఇక్కడికి వచ్చి తెలంగాణ ప్రాంత ప్రజలకు, సత్తుపల్లి వాసులకు నూతన టెక్నాలజీతో కూడినటువంటి ఆహార పదార్థాలను తయారు చేసి తక్కువ ధరకు అందించాలనే లక్ష్యంతో ఇక్కడికి వారు వచ్చారని తెలియజేస్తూ ఉన్నారు. అయితే మరి రాయల్ బేక్స్లో ఎలాంటి సదుపాయాలు ఉన్నాయో మనం విజువల్స్లో మనం చూస్తూనే ఉన్నాము. అందుకని ఒక్కసారి మనం రాయల్ బేక్స్కు వెళితే ఎన్నో ఎన్నో సార్లు వెళ్ళాలని, ఎన్నో ఎన్నో తినాలని మనకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం మరి, ఇక తరలి వెళ్దామా మరి అందరం కూడా. ఈ రాయల్ బేక్స్ కుటుంబం అంతా తరలి వెళ్ళి సరదాగా వీకెండ్లో గడపటానికి మంచి అవకాశం కనిపిస్తూ ఉంది. చిన్నపిల్లలు ఆడుకోవటానికి కూడా మంచిగా ప్రదేశం ఉంది. టాయిలెట్ ఫెసిలిటీ కూడా ఉన్నది. Curry puffs, egg puffs, chicken puffs, mutton puffs కూడా ఇక్కడ అందుబాటులో ఉన్న పరిస్థితి ఉన్నది. అంతేకాకుండా డోర్ డెలివరీ కూడా రాయల్ బేక్స్ నుంచి మనం చేసుకునేటువంటి అవకాశం కూడా ఉన్నది.